హలో అండి. అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు తీసిన వ్లాగ్. సో, ఈ వ్లాగ్‌లో మీకు లలితాదేవి అమ్మవారికి సంబంధించిన పూజ, అలాగే మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్, లంచ్. మేము మాట్లాడుకున్న ఒరిజినల్ వాయిస్ అండి. అది మామూలుగానే మాట్లాడుకున్నాము. వీడియో కోసమని కాదు. అందుకనే నేచురల్‌గా ఆ వాయిస్‌నైతే షేర్ చేస్తున్నాను. సో, ఇక్కడైతే ముందు వీడియో చూస్తున్నారు కదా! చూసే ముందు ఫస్ట్ ఒక లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకు వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఓకే. ముందైతే లైక్ ఇచ్చి వీడియో చూడటం స్టార్ట్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. సో, ఇక్కడొచ్చి ముందు పూజ విధానం చూపిస్తున్నానండి. అక్క కొబ్బరికాయ కొట్టింది. దాంట్లో కొబ్బరి పువ్వు వచ్చింది. అది చూపిస్తుంది. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. కొబ్బరి పువ్వు వస్తే చాలా మంచిదంటారు కదా! ఇక్కడొచ్చేసి తెల్ల జిల్లేడు పువ్వులండి. ఎంత ఫ్రెష్‌గా ఉన్నాయి కదా! చక్కగా నీట్‌గా ఫ్రెష్‌గా ఉన్నాయి. ఈసారి మణిదీపేశ్వరి పూజకేంటంటే తెల్ల జిల్లేడు పువ్వులు 32 పువ్వులతో పూజ అనమాట. సో, ముందైతే లక్ష్మీదేవి అమ్మవారికి పూజ అనేది చేసేసింది అక్క. దానికి సంబంధించి కొబ్బరికాయ కొట్టేసింది. నైవేద్యం సమర్పించింది. తర్వాత హారతిచ్చేసిందనమాట. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి మణిదీపేశ్వరి పూజ. 2 ఫోటోస్ కూడా పక్క పక్కన పెట్టేసిందనమాట. విష్ణుమూర్తి, లక్ష్మీదేవికి సంబంధించిన ఫోటో, అలాగే దాని పక్కనొచ్చేసి మనకి లలితాదేవి అమ్మవారి ఫోటో. ఇక్కడైతే మేము హారతి తీసుకున్నామండి. ఇప్పుడొచ్చి మణిదీపేశ్వరి పూజ అనేది మళ్ళీ ఇక్కడ అక్క నామాలవి చదువుతూ ఉంటే అమ్మ నామానికి ఒక పువ్వు అనేది పెడతా ఉందనమాట. ఇంతకుముందు కూడా వైట్ చామంతులు తోటి ఇంతకుముందు కూడా నేను ఒక ఫ్రైడే పూజ అనేది మీకు చూపించాను. చాలా వరకు కంప్లీట్ అయిపోయాయండి. కరెక్ట్‌గా నాకైతే గుర్తులేదు గానీ చాలా వరకు కంప్లీట్ అయిపోయాయి. ఏ ఫ్రైడే రోజు డేటు దానికి సంబంధించిన ఫ్లవరు కలరు, ఏ కలరు, ఏ ఫ్లవర్ అనేది అక్క గుర్తు కోసం రాసి పెట్టుకుందనమాట. మళ్ళీ పెట్టిన పువ్వు మళ్ళీ పెట్టకుండా. అంటే ఇక్కడ ఒక్కటి చెప్పాలి మీకు, 32 పువ్వులంటే 32 రకాలు దేనికి దానికి సపరేట్‌గా ఆపోజిట్‌గా దొరకాలంటే చాలా కష్టమండి. అలా అవైలబుల్‌గా ఉండి చాలామంది చేస్తూ ఉంటారు గానీ అంత కష్టం కాబట్టి అమ్మ వాళ్ళేంటంటే చాలా వరకు ఆల్మోస్ట్ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ తోటైతే చేశారు. ఇంకా మనకి దొరకని ఇదిలో ఉన్నప్పుడు చామంతుల్లో, గులాబీల్లో, అలాగే మందారాల్లో ఫ్లవర్ ఒకటే అయినా మనకి కలర్స్ డిఫరెంట్‌గా ఉంటాయి గదా! ముద్ద మందారం ఉంటది. ఒంటిరెక్క మందారాల్లోనే డిఫరెంట్ కలర్స్, చిన్న మినీ మందారాలు, అలాగే చిట్టి చామంతులు, పెద్ద చామంతుల్లో పర్పులు, వైటు, యెల్లో ఇలా ఉంటాయి. అలాగే గులాబీలు గూడా చాలా వెరైటీస్ ఉంటాయి కదా! కలర్స్ ఫ్లవర్ ఒకటే బట్ కలర్స్ డిఫరెంట్. అలా చేసుకోవచ్చండి. దొరకనప్పుడు మనం ఏం చేయలేం గదా! కాకపోతే కలర్స్ డిఫరెంట్ ఉన్నా మనము ఫ్రైడేకి ఒకటి అలా పెడతాం గాబట్టి, కొంచెం డిఫరెంట్‌గా పెడతాం గాబట్టి మన 32 వారాలు కంప్లీట్ జేసుకోవచ్చు. ఇక్కడ అమ్మ వాళ్ళు అది పూజ అయితే కంప్లీట్ చేశారనమాట. ఇక నేను కూడా హారతి తీసుకున్నానండి. అది అమ్మ చేసుకుంటుంది కాబట్టి ఈ పూజ ఇద్దరు అమ్మ, అక్క ఇద్దరు కలిసి కూర్చొని చేసుకున్నారు. ఇక నేను ఇప్పుడొచ్చి అమ్మవారికి కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి అగరబత్తీలు వెలిగించి నేను కూడా పువ్వులు పెట్టేసి ఇక పూజ అనేది చేసుకున్నానండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. చాలా బాగుందనమాట. మార్నింగ్ మార్నింగే, ఎర్లీ మార్నింగే అనమాట. ముందు రోజే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకోవడానికి మనకి ఎక్కువగా శ్రమ అనేది ఉండదు, ఎక్కువగా పని ఉండదు, చాలా ఈజీగా కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో ఫాస్ట్గా అయిపోతుంది. ఎర్లీ మార్నింగే లేచి మేము 7:30, 8 కల్లా మా పూజ అనేది కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత ఇక బ్రేక్ఫాస్ట్, లంచ్ అనేది ఇక తర్వాత ఇక కిచెన్లోకి వెళ్ళి ఆ వర్క్ వేరే ఉందనమాట. సో నిజంగా చాలా బాగుంటుందండి ఈ పూజ. మణిదీపేశ్వరి పూజ ఏంటంటే మనకి ఇంట్లో వాస్తుకు సంబంధించి అయినా, ఆర్థిక సమస్యలకైనా, ఏదైనా మనకి ఒక పని అవ్వలేదు అంటే ఆ పని అవ్వాలన్నా, లేదు దేనికైనా కూడా ప్రతిదానికి ఇంట్లో పాజిటివ్గా ఉండాలి అన్న అమ్మవారి కరుణా కటాక్షాల కోసం ఈ పూజ అనేది చేసుకోవచ్చండి. సో ఒకవేళ 32 వారాలు కాకుండా కూడా 9 వారాలు, 5 వారాలు అలా కూడా చేసుకోవచ్చు. పూజ కంప్లీట్ అయిపోయిందండి. ఇక అమ్మ నేను కిచెన్లోకి వచ్చాము. అక్కేమో ఆ పూజ దగ్గర ఇక అవన్నీ సర్దుతుందనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఈ పచ్చడికైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ అమ్మ టమాటాలు, బెండకాయలు అన్నీ కట్ చేసి పెట్టిందండి. నేనైతే ఇక చింతపండు అది నానబెట్టేసి ఇక పచ్చిమిర్చి అవన్నీ కూడా వేపిస్తున్నాను అనమాట కడాయిలో వేసి. అలాగే ఇక రైస్ కూడా పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసాము. అది కూడా కుక్ అవుతుంది. ఇక అమ్మ ఏంటంటే బెండకాయ కర్రీ నేనే చేస్తాను, జిగురుగా ఉంటుంది, బాగుంటుంది, ఆయిల్ ఎక్కువ వేయకుండా నేను చేస్తాను. ఇక మీరు చేస్తే ఆయిల్ ఎక్కువ వేసి బాగా వేపిచ్చేస్తారని చెప్పేసి ఇక అమ్మ చేస్తానది. సరే అమ్మ నువ్వే చెయ్యి, టేస్ట్ చేస్తాను నేను అని చెప్పేసి అన్నాను. కరివేపాకు అయితే భలే ఫ్రెష్గా ఉందండి. ఇక ఎంతంటే అంత వేసేయడమే ఇక అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే. ఇక జొన్నన్నం ఇదే అమ్మ కోసం అనమాట. అంటే మేము కూడా కొంచెం ఇది కొంచెం మజ్జిగ పెరుగు వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. చిన్నప్పుడు ఎక్కువగా అమ్మ జొన్నన్నమే ఉండేది, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు అమ్మ ఇది కొంచెం రైస్ క్వాంటిటీ అనేది తగ్గించుకొని కొద్దిగా ఈ జొన్నన్నం మిల్లెట్స్తో చేసినవి అవి కొంచెం తింటుందన్నమాట. అలాగే ఇక్కడ మజ్జిగ కూడా చేసేసి పెట్టేసిందండి. అమ్మ ఏంటంటే కొంచెం వెన్న వస్తుందని చెప్పేసి మజ్జిగ పైన మీగడంతా తీసి కూడా మజ్జిగ చేసేసింది. అలాగే ఇక పాలు కాగాయి, మళ్ళీ నెక్స్ట్ డేకి పెరుగు కావాలి కాబట్టి అది తోడు పెట్టడం కోసం పచ్చిమిరపకాయలు మగ్గిన తర్వాత అది ఒక బౌల్లోకి తీసేసి మళ్ళీ అదే కడాయిలో టమాటాలు వేసి చింతపండు వేసి మగ్గిచ్చేస్తున్నాను నేను. సో అమ్మ అయితే ఇక్కడ బెండకాయ కర్రీ చేసేసిందండి, చూద్దాం అది.
చెప్పు. పచ్చగా ఉండాలి పచ్చగా ఉండాలని పచ్చగుండేమో అమ్మ, జిగురు జిగురుగా. నీకు ఎట్టుంటేనే ఇష్టమా? నూనె లేదు.
నూనె వేసుకోకూడదుగా.
నూనె వేసుకోకూడదా? సర్లే ఎట్టా కట్ట. మొత్తం ఎండుమిరపకాయలు ఏమన్నాయమ్మా బెండకాయల కంటే? మీ అమ్మ ఎట్టే ఉండిద్దా?
నిమ్మకాయ.
అబ్బా పిసుకు పిసుకు నోట్లో పెట్టింది మా అమ్మ బెండకాయని. అబ్బా సూపర్ టేస్ట్ ఉంది నిజంగానే. ఇట్లా
తింటే వదిలిపెట్టవు, కానీ మీ పిల్లోళ్ళు తినరు.
టమాటా పచ్చడి వాళ్ళు జిగురుగుంటే తినరకలే, వాళ్ళకి ఏపాల బాగా. నిజంగా టేస్ట్ చాలా బాగుందమ్మా. మరి గంట ఇందులో పెట్టినందుకు కాల్చి అవడానికి?
తీసేయి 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 తీసేయి. ఆ గంట ఉన్నాయి, గంట ఉన్నాయి బుజ్జి, గంట అందులోనే ఉన్నాయి.
అదేంటి కట్టేయలేదుగా, పొయ్యి కట్టేయలేదుగా.
కట్టేయి, కట్టేయాలి మరి, తీసేయి.
కట్టేయకుండా నువ్వు గంట అందులో పెట్టినావు, మరి కాక వచ్చిద్దని కట్టే.
ఓకే.
అదొకటి ఆ ప్లేట్ ఒకటి నువ్వు కడుగు, మొత్తం బొచ్చులన్నీ నేనే కడిగా,
ఇంగో ఇంగో
మొత్తం అన్నీ ఆడ కడిగి పెట్టిన అన్ని.
జొన్న దోశ,
జొన్నలో ఇంకా
మినపగుళ్ళు, జొన్నలో ఒక కప్పు, 2 కప్పులు రైస్.
అంతే నీకా? ఆగా, నేను కూడా అదే పని చేస్తా. జొన్నలో ఏం నానబెట్టి నువ్వు మినపగుళ్ళతో పాటే నాన్నయా? తిప్పు తిప్పు తిప్పు,
పొద్దున్నే నానబెట్టాగా, నిన్న పొద్దున్నే.
మంచిగా ఎర్రగాలి తిరిగి మళ్ళీ ఒకసారి.
స్పాంజ్ లాగా ఉంది ఇది, బాగుంది ఇంకా.
అవును.
సో, ఎలా ఉందండి వీడియో? నేనైతే నేచురల్‌గా ఉంచేసాను వాయిస్. సో, అలా మాట్లాడుకుంటూ ఉంటాము. అమ్మ, నేను కిచెన్‌లో మేమిద్దరం ఉంటే, ఇద్దరం వంట చేసుకుంటూ. అందుకని ఆ ఒరిజినల్ వాయిసే ఉంచేయాలనిపించిందండి. తీసేయాలనిపించలేదు. సో, మీరు నవ్వుకున్నారేమో. సో, అలాగే ఉంటదనమాట మేము మాట్లాడుకునే విధానం సరదాగా. సో, నిజంగా యమ్మీ యమ్మీ దోస అయితే చాలా బావుందండి. జొన్నలు యాడ్ చేయడం వల్ల టేస్ట్ బావుంది. స్పాంజీలాగా వచ్చాయి. అలాగే హెల్త్‌కి కూడా మంచిది. ఇక జొన్నన్నం, జొన్న దోస, టమాటా చట్నీ, అల్లం చట్నీతో తినేసాము. తర్వాత ఇక బెండకాయ కర్రీ కూడా చాలా చాలా బావుందనమాట. బాగా వేపించిన దానికంటే ఇలా కొంచెం అమ్మ చేసిన స్టైల్‌లో అయితే చాలా బావుందనిపించింది నాకు. హెల్త్‌కి చాలా మంచిది. సో, ఇదేనండి వీడియో. ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి. Okay friends. Bye. Take care.